ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారికి జూలై 24, 25 ఈ తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మరో 2 రోజుల్లో వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగేది ఇదే. ఆమె ఎవరు? మరో 2 రోజుల్లో వృషభ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఊహించిన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. అవి మీరు కలలో కూడా ఊహించే విధంగా అద్భుతంగా ఉండబోతుందండి. మీకు జరగబోయేది ఇదే. మరి రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు చేర్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి? మీరు ఊహించిన మార్పు ఏ విధంగా జరగబోతుంది, అసలు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరో 2 రోజులు వృషభ రాశి వ్యక్తులు గొప్ప అదృష్టం అనేది వరించబోతుందండి. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు అయితే కాబోతున్నారు. ఇక రేపటి రోజు నుంచి మీ జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది. ఇక రేపు నుంచి మీకు మంచి రోజులు అనేవి మొదలయ్యాయండి. ఒక స్త్రీ వల్ల మీరు మహా అదృష్ట జాతకులుగా మారబోతున్నారు. 4 తరాల కూర్చుని తిన్న సంపద అనేది మీ జీవితంలోకి రాబోతుంది. వృషభ రాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారు చెప్పుకోవచ్చండి. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో అని కలిపి చెప్పుతున్నట్టు అనిపిస్తుంది కదండి. కాదు, ఇది అక్షరాల సత్యం. ఇది మీ జీవితంలో జరగబోతున్నటువంటి పరిస్థితులు. ఇప్పటికే మీలో కొంతమందికి ఆ అదృష్ట గడియలు కూడా ప్రారంభమై ఉండవచ్చు, మరి కొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారితంగానే కొన్ని కొన్ని మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. కొంతమందికి ముందు, మరి కొంతమందికి ఆలస్యం జరుగుతూ ఉంటాయి. ఏది ఏమైనా సరే వృషభ రాశి వారికి మీ జీవితంలో రాబోయే కొన్ని రోజుల్లో ఈ జూలై మాసంలో మీరు ఊహించిన పరిస్థితులు అనేవి వీరి యొక్క లైఫ్లోకి రాబోతుని చెప్పుకోవచ్చండి. ఇక్కడ రేపు రోజు నుంచి మీ జీవితంలో మీకు అద్భుతాలు అనేది జరగబోతాయి. అదేవిధంగా ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం అనేది అద్భుతంగా మారబోతుంది. ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ యొక్క కదలికలను మార్చుకోవడంతో పాటు ఈ మార్పు అనేది ఈ వృషభ రాశి వారి యొక్క ప్రభావితం చేస్తుంది. ఇలాంటి పరిస్థితులలో వృషభ రాశి వారు ఎన్నో ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందుతారండి. కాబట్టి వృషభ రాశి వారికి రాబోయే కాలం ఎంతో అనుకూలంగా అంటే మంచిగా ఉండబోతుంది. ఈ రాశి రాశి చక్రంలోనే రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ వృషభ రాశి వారికి ఇక ఈ జూలై మాసం నుంచి అద్భుతంగా ఉండబోతుందండి. ఇక ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, సమస్యలు, బాధలు అన్నిటి నుంచి ఈ సమయంలో మీకు విముక్తి అనేది కలగబోతుంది.
ఒక స్త్రీ వల్ల మహా అదృష్ట జాతకులు మారేటువంటి అవకాశం అనేది రాబోతుంది. డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. మీరు కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయండి. మీకు ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరగబోతుందని. అదేవిధంగా ఆ స్త్రీ మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు ఏదైతే నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అవి మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతాయి. ఏదైనా సరే మంచి కార్యాలు చేస్తూ, మంచి పనులు చేస్తూ ఇలాంటివన్నీ కూడా వృషభ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా మీరు కలలో కూడా ఊహించిన అదృష్టం అనేది ధనం వెతుక్కుంటూ మీకు వస్తుంది. ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో అద్భుతాలు అనేవి జరగబోతున్నాయండి. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలిసి వస్తుంది. ఆమె వల్ల మీ దశ తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ ఆమె మీకు తోడుగా చాలా సపోర్టుగా ఉంటుందండి. దీంతో ఆ స్త్రీ రాకతో మీకు అదృష్టం అనేది పడుతుంది. మీ దశ తిరిగి 4 తరాల కూర్చుని తిన్న డబ్బును సంపాదించుకుంటారు. మీకు ఆర్థిక సమస్యల నుంచి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇక నుంచి మీకు మంచి సమయం, మంచి గడియలు అనేవి మొదలయ్యాయండి. ఈ జూలై 24వ తారీఖు నుంచి మంచి సమయం అనేది మీ కలలో కూడా ఊహించిన విధంగా మీ జీవితంలో అయితే మొదలవబోతుంది. మరికొన్ని రోజుల్లో ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పు అనేది జరగబోతుంది. ఇన్నాళ్ళుగా మీరు పడిన మిడిల్ క్లాస్ లైఫ్లో సతమతం అవుతూ ఉన్న మీ జీవితంలో సమస్యలన్నీ కూడా ఒక్కసారిగా చేంజ్ అవుతున్నాయి. మీ లైఫ్ అనేది టోటల్గా చేంజ్ అయిపోతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడే వారే తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగులాగా మీరే ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చు. డబ్బుకైతే మీకు ఎలాంటి లోటు అనేది ఉండదండి. ఇక ఈ శ్రావణ మాసం నుంచి మీ జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది. అంతేకాకుండా వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగాలు మంచి ఉద్యోగాలను సాధించగలుగుతారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో కూడా ఈ వృషభ రాశి వారు అడుగుపెట్టడం వల్ల అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందండి. ఇక నుంచి ఈ వృషభ రాశి వారికి అంతా కూడా చాలా శుభప్రదంగా ఉండబోతుందండి. మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయాలు సాధిస్తారు. అదృష్టం అనేది మీ వెంటే ఉంటుంది కాబట్టి మీరు చేసే ప్రతి ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు కూడా వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది కూడా మెరుగుపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. మీకు ఎలాంటి ఇబ్బంది అనేది కూడా లేదు. ఈ వృషభ రాశి జాతకులకి రాబోయే రోజుల్లో ఉత్తమమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. దాదాపుగా మీ ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుందండి.
కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలు, దూరదృష్టి బాగా రాణిస్తాయి. మీరు ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం అనేది మీరు చూస్తారండి. కాబట్టి మీకు ఎంత కష్టాన్నైనా సరే మీరు ఉన్న బద్ధకాన్ని వదిలేసి ఈ సమయంలో మీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీతాలు కూడా ఆశాజనంగా మారుతాయి. గ్రహ వాహనాలు సంబంధమైన సమస్యలు కూడా, ఆర్థిక సంబంధమైన వివాదాలు కూడా ఒక్కొక్కటిగా మీ నుంచి దూరం అయిపోతాయి. విదేశానికి సంబంధించిన విదేశాల ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా అనుకూలమైన సమయం అని కూడా చెప్పుకోవచ్చండి. కాబట్టి గట్టి ప్రయత్నాలు చేస్తే చాలండి. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది మీకు. ఆర్థికంగా, ఉద్యోగపరంగా, కుటుంబ అభివృద్ధి చెందడానికి కూడా గట్టి ప్రయత్నాలు చేపట్టడం అనేది కూడా జరుగుతుంది. ప్రస్తుత సామాజిక స్థాయి నుంచి కూడా పురోగతి సాధించడానికి ప్రణాళికను రూపొందించడం కూడా జరుగుతుంది. మీ తెలివితేటలకు, ప్రజా ప్రాటాలకు మంచి గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా మీకు మెరుగుపడుతుందండి. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిమాణాలు కూడా చోటు చేసుకోబోతున్నాయండి. మీ జీవితంలో రేపటి రోజున అనేది మీరు ఊహించిన విధంగా అనేది ఉండబోతుంది. ఈ వృషభ రాశి వారికి అతివేగంగా వ్యక్తిగత అనేది పురోగతి చోటు చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా మీరు ఆశించిన ఫలితాలు కూడా ఇస్తాయి. ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. అలానే మీ తోబుట్టులతో సంయోధత ఏర్పడుతుంది. అలానే ఆర్థిక సంబంధమైన వివాదాలు కూడా సానుకూలంగా పరిష్కారం కూడా అవుతాయి. చాలా సంతోషంగా శ్రేయస్సుతో అందరితో కూడా మీరు సమయాన్ని గడుపుతారు. కొద్దిపాటి ప్రయత్నాలతో అనారోగ్యం నుంచి కూడా బయటపడే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సమస్య నుంచి విముక్తి లభిస్తుంది. సమాజంలో మీకంటూ గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. అలానే వృత్తి వ్యాపారం చక్కని మలుపులు కూడా తిరుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశి వ్యక్తులకు విదేశాలలో స్థిరపడడానికి మార్గం అనేది సుగమనం అవుతుంది. ఎంతకాలంగా చెయ్యాలనుకున్న తీర్థయాత్రలు ఈ సమయంలో చేయడం కూడా జరుగుతుంది. కుటుంబంలో ఒకటో రెండో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. అలానే వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో క్రియేటివిటీలు పెరుగుతుంది. చురుగ్గా తెలివితేటలతో వ్యవహరిస్తారు కూడా. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం కూడా అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికారాలు చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరేటువంటివన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి అని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. ఇలా ఎన్నో వేల తర్వాత మాత్రమే ఇంతటి అదృష్టం అనేది మీకు మాత్రమే సొంతం కాబోతుందండి. ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నట్టు ఒక స్త్రీ వల్ల మీరు అదృష్ట జాతకులు అవుతున్నారని. అవునండి, ఆ స్త్రీ మీ జాతకంలో ఉన్న సమస్యలన్నీ కూడా దూరం చేస్తుంది. అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. ఎతకబోయినటువంటి తీగ కాలికి దొరికినట్టు ఆమె యొక్క లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం ఎట్టే తొలగిపోతుంది. ఇన్నేళ్లుగా మీరు పడిన కష్టాలు, సమస్యలు, బాధలు అన్నిటి కూడా మీ నుంచి దూరం అయిపోతున్నాయి. మీరు పడిన ఇన్నాళ్ళ కష్టానికి ప్రతిఫలం అనేది రేపటి రోజున మీ జీవితంలో రాబోతుంది. మీ జీవితాన్ని మీరే చూసి ఆశ్చర్యపోతారండి. అది మీకు కొత్త ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది కూడా మీకు ఉండదండి.
ఎందుకంటే ఇన్ని రోజులు మీరు పడిన కష్టాన్ని, బాధల్ని ఆ తల్లి అంటే ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ అమ్మవారు మీకు కనక వర్షాన్ని కురిపించబోతుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడు కూడా చూడనంత డబ్బును చూస్తారు. ఆ ధనాన్ని మీరు సరైన ప్లానింగ్తో కనుక భద్రపరచుకుంటే మీకు డబ్బు అవసరమైనప్పుడల్లా కూడా బాగా డబ్బు అనేది యూజ్ అవుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకోకండి. ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే వృషభ రాశి వారికి లక్ష్మీదేవి ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. ఇకపోతే వృషభ రాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి కూడా బయటపడడానికి కూడా మీకు చాలా అవకాశాలు కూడా ఉన్నాయండి. అంటే అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలు కూడా సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ట భావాలు తొలగిపోవడానికి లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి వృషభ రాశి వారు ఇప్పుడు చెప్పుకోబోయే కొన్ని జ్యోతిష్య పరిహారాలు కనుక ఫాలో అయితే మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ అనేది వస్తుంది. మరి ఆ పరిహారం ఏమిటి అంటే, వృషభ రాశి వ్యక్తులు సోమవారం రోజున శివను ఆరాధించడం, శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న ప్రతి పనిలో ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారు. అలానే లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం, కనకధార సూత్రాన్ని కూడా పఠించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో దిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆ తర్వాత మీరు చక్కటి ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అలానే మీరు అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే గనక గురుగ్రహానికి పరిహారం అనేది చేయండి. ఏ వ్యక్తికైనా సరే గురు బలం అనేది చాలా ఎక్కువగా ఉండాలండి. గురు బలం ఉంటే చాలండి, ఎలాంటి సమస్యలు కూడా మన దరిదాపుల్లో కూడా రావు. కాబట్టి మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి కూడా. అలానే మీరు నిండు నూరేళ్ళు హాయిగా కూడా ఉంటారు. ఇకపోతే మీరు వ్యాపారంలో తరచుగా ఇబ్బందులు పడుతూ ఉంటే గనక, ఇంట్లో శ్రేయస్సు లేకుంటే గనక గోమాతకు ఆహారం అందించండి. అలానే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవుని దీపాన్ని మాత్రం వెలిగించండి. ఇక మీకు అంతా కూడా శుభమే జరుగుతుందండి. వృషభ రాశి వారు ప్రతి నిత్యం కూడా సంధ్యా సమయంలో మీరు గనక ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఆవునేతితో గనక దీపం వెలిగిస్తే చాలండి, మీ జీవితం ఉన్న అన్ని సమస్యల నుంచి విముక్తి అనేది లభిస్తుంది. అలానే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన వల్ల ఈ రాశి వారికి ఉన్న అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి మీకు వీలు దొరికినప్పుడల్లా కూడా దేవత ఆరాధన చేయండి. ఈ మాసంలో మీరు ఎంత దేవత ఆరాధన చేసుకుంటే అంత మంచిదండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి దిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆ తల్లి కనకవర్షం కురిపిస్తుంది. ఇలా ఈ పరిష్కారాలతో మీ ఆర్థిక పరిస్థితి అనేది చాలా వరకు కూడా మెరుగుపడుతుందండి. కాబట్టి వృషభ రాశి వారు ఈ సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. అన్ని రంగాల్లో మీరు ముందుంటారండి. డబ్బుకు అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది కూడా మీకు ఉండదు. ఈ వృషభ రాశి జాతకులకి బుధవారం అనేక రకాలుగా బాగా కలిసి వస్తుంది. అలానే మీకు అదృష్టమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చండి.
అలానే శుక్రవారం కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి కార్యక్రమానికైనా సరే శుక్రవారం లేదా బుధవారం రోజున మీరు ప్రారంభిస్తే కనుక ద్విజయంగా పూర్తి అవుతుంది. అలానే శనివారం కూడా మీకు సామాన్యమైన ఫలితాన్ని కూడా అందిస్తుంది. కానీ మంగళవారం మాత్రం ఈ వృషభ రాశి జాతకులకి ఏ మాత్రం కూడా కలిసి రాదండి. అలాగే మీకు కలగబోయే దుష్ట భావాల నుంచి కూడా విముక్తి పొందడానికి బుధవారం కానీ శుక్రవారం కానీ ఉపవాసం ఉంటే గనక చాలా మంచిదండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రం తప్పకుండా పఠించండి. ఇవన్నీ కూడా మీ జీవితంలో మంచి మార్పులు తీసుకుని వస్తాయి. అలానే నల్ల నువ్వుల్ని దానం చేయడం వల్ల మీకు శని దోషం కూడా పోతుంది. ఏదైనా సరే ముఖ్యమైన పనికి వెళ్ళే ముందుగా యాలకుల గింజలు నమ్మడం వల్ల మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయండి. అలానే శ్రీరామ రక్ష సూత్రం పఠించడం వల్ల మీకు మంచి ప్రయోజనాలు కూడా కలుగుతాయండి. అలాగే మీకు పొంచి ఉన్న గండం, భారీ ప్రమాదాల నుంచి బయటపడతారు కూడా. మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఉన్నతిలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఆ తర్వాత అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు సొంతం చేసుకుంటారండి. కాబట్టి వృషభ రాశి వారు రేపటి రోజున మీ జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించిన మార్పు రాబోతుంది, వారి జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకున్నారు కదండి. రేపటి రోజున మీ జీవితంలో లక్ష్మీ అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలని మీ పైన కురిపించబోతుందండి. కాబట్టి మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా సరే ఒక్కసారి ఆ అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యాలతో ఆరాధించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఇట్టే బయటపడగలుగుతారు. అలానే ఈ వీడియోలో చెప్పిన పరిహారాలను కనుక పాటిస్తే చాలండి, రాబోయే రోజులు ఆ లక్ష్మి అమ్మవారి అనుగ్రహం వల్ల మీ జీవితం అనేది అంతా కూడా శుభమే జరుగుతుంది. మరి చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసేవాళ్ళు వృషభ రాశి వారు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.